హాయ్ అండి, welcome to banglebliss creations. నాకు కూడా ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ అవుతుందని అస్సలు అనుకోలేదు. నాకు ఒక మెసేజ్ వచ్చింది, ఒక బ్యాంగిల్ సెట్ ఆర్డర్ కావాలి అని. ఓకే, మనం ఏమనుకుంటాం, మామూలుగా ఎవరైనా కస్టమర్స్ మెసేజ్ చేశారేమో అని అనుకొని బ్యాంగిల్ సైజ్ అడిగాను. ఇంకా వాళ్ళు పేమెంట్ డీటెయిల్స్ అడిగితే నేను క్యూఆర్ కోడ్ పెట్టాను. నో, అసలు క్యూఆర్ కోడ్ కాదు, ఏదన్నా గూగుల్ పే నెంబర్ పెట్టండి అంటే ఓకే, నా పర్సనల్ నెంబర్ ఇచ్చాను. పెట్టగానే వాళ్ళు ఏంటి 5800 వేశారు. నేను చెప్పిన బ్యాంగిల్ అమౌంట్ ఎంత అంటే 800, 5800 వేసి రిమైనింగ్ 5000 రిటర్న్ చేయండి అని మెసేజెస్. నేను ఇంకా వెంటనే రియాక్ట్ అయ్యాను, కంప్లైంట్ ఇస్తా అన్నాను. ఇంకా అప్పుడు బ్లాక్ చేసేసారు. సో ఇలాంటి ఫ్రాడ్స్ చాలా జరుగుతున్నాయి. ఒక్కొక్కసారి ఏంటంటే మనం ఏదో ఒక హడావిడిలో ఉండి చూసుకోము, సరేలే పేమెంట్ వచ్చేసింది అనుకుంటాము. అందరూ జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇంకోటి ఏంటంటే స్మాల్ బిజినెస్ని సపోర్ట్ చేయండి కొంచెం. నేను రీసెంట్గానే థ్రెడ్ బ్యాంగిల్స్ బిజినెస్ స్టార్ట్ చేశాను. మీ సపోర్ట్ నాకు కావాలి. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి banglebliss creations. Please follow చేసి సపోర్ట్ చేయండి. Thank you.